Welcome to Kanuka TV. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత కొలువైన తిరుపతిలో ప్రత్యేక రైల్వే డివిజన్ ఏర్పాటు కోసం బాలాజీ డివిజన్ సాధనా సమితి కన్వీనర్ శ్రీ కుప్పాల గిరిధర్ గారు, శ్రీ కుప్పాల గిరిధర్ కుమార్ గారు, ex railway officer, Tirupati South Central Railways union leader, ex TTD chairman PS వారి సారథ్యంలో మరియు తిరుపతి బాలాజీ డివిజన్ సాధన సమితి సభ్యులు, నాయకుల ఆధ్వర్యంలో తిరుపతిలో ఏర్పాటు చేసిన సదస్సులో వివిధ రంగాల పెద్దలు, నిపుణులు, railways retired officers, railway union leaders, మేధావులు, యువత, ప్రెస్, ప్రింట్ మీడియా పెద్దలు, వివిధ టీవీ పత్రికా రంగ రిపోర్టర్స్ మిత్రులు, వివిధ ప్రైవేటు, ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న మరియు రిటైర్డ్ అయిన ఉన్నత అధికారులు అందరూ పాల్గొని రాయలసీమ తిరుపతిలో బాలాజీ డివిజన్ ఆవశ్యకత గురించి చాలా బాగా అవేర్నెస్ కల్పించారు.